సోఫీ అనే అమ్మాయికి మాట్లాడు తనే కాల్ చేస్తుంది అనుకుంటా మీరు పెట్టండి నేను మాట్లాడతాను సోఫీ చెప్పిన అడ్రస్కి వచ్చానండి నేను ఇక్కడే ఉన్నాను నేను వైట్ కలర్ డ్రెస్ లో పింక్ బైక్ పక్కన నిలబడ్డాను నైస్ కలర్ కాంబినేషన్ సోఫీ బట్ ప్రెసెంట్ నాకు బ్లాక్ తప్ప వేరే ఏ కలర్ కనపడదు అదేంటి చెప్తాను ఇప్పుడు అద్దాలు పెట్టుకుని చేతిలో వైట్ స్టిక్ పట్టుకొని ఉన్నాను కనబట్టారు మీతో పాటు ఎవరైనా వస్తున్నారా అంటే చాలేమో పియానో ఎందుకు అమ్మేస్తున్నారు పియానో ఒకటే కాదు రెస్టారెంట్ లో ఉన్న వస్తువులన్నీ ఒక్కొక్కటిగా అమ్మేస్తున్నాం ట్వంటీ ఇయర్స్ గా డాడీ రెస్టారెంట్ రన్ చేస్తున్నారు బిజినెస్ బాగానే జరిగేది బట్ ఈ మధ్య చుట్టుపక్కల రెస్టారెంట్స్ ఎక్కువైపోవడం వల్ల అంతగా లేదు అందుకే ఇలా మీ కళ్ళున్న వాళ్ళతో ఇదేనండి ప్రాబ్లం వస్తువులు అమ్ముకుంటాం అనుకుంటారు కానీ వాటి తాలూకు జ్ఞాపకాలను కూడా అమ్ముకుంటున్నారని లేట్ గా రిలీజ్ అవుతారు అరే మనీ ఇంతసార్లు చెప్పాలరా నైట్ వెళ్లే ముందు ఆ స్టోర్ రూమ్ డోర్ క్లోజ్ చేసిపోమని చెప్పి చచ్చిపోతున్నాను బాబు చెప్పి చెప్పి నీకు సోఫీ ఎవరు హీస్ మై డాడ్ డాడ్ దిస్ ఇస్ ఓ హాయ్ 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 ఐ నైస్ మీటింగ్ తను పియానో పియానో అవును ఇట్స్ ఎ లవ్లీ ఎంత చెప్తున్నారు మేబీ అరౌండ్ ఎయిటీ థౌజండ్ అంత అమౌంట్ అంటే కష్టం సార్ నేనేదో జస్ట్ ప్రాక్టీస్ కోసం నువ్వు ఎంత అనుకుంటున్నావు చెప్పారు ఆల్వేస్ నే సార్ ఇఫ్ యూ డోంట్ మైండ్ నాదో చిన్న ఐడియా రోజు నేనే ఇక్కడికి వచ్చి ప్రాక్టీస్ చేసుకుంటాను నా మ్యూజిక్ వల్ల కస్టమర్స్ ఎంటర్టైన్ మీకు బిజినెస్ బాగా జరిగితే మీరు ఈ ప్లేస్ అమ్మాల్సిన అవసరం ఉండదు అలాగే మీ పియానో కూడా మీ దగ్గరే ఉంటుంది సార్ ఇట్స్ జస్ట్ ఎన్ ఐడియా సార్ అంతే వాట్ యు హావ్ టు సే సోఫీ యా వి కెన్ ట్రై దట్ గ్రేట్ థాంక్యూ సార్ థాంక్యూ సో మచ్ ఇఫ్ యు డోంట్ మైండ్ మీ కళ్ళకి ఏమైనా అడగచారు 14 ఏళ్ళ వయసులో తలకి క్రికెట్ బాల్ తగిలి ఆప్టిక్ నర్వ్ డ్యామేజ్ అయ్యింది ఓ పట్టుకెలాకుండా ఇంకేమన్నా హ్యాండికాప్ పీపుల్ కోసం ఒక ఎన్జిఓ కట్టించింది త్రీ మంత్స్ నుంచి ఇక్కడే ఉంటున్నాను రెండు కూడా చాలా తక్కువ చుట్టూ ఉండడం వల్ల మంచి గాలి పొద్దున్నే పక్షుల సింఫని చాలా బాగుంటుంది

కంప్లీట్ చేయాలా అదేంటి బానే ఉంది కదా లేదు సంథింగ్ ఇస్ మిస్సింగ్ నీకెందుకలా అనిపిస్తోంది నీ విన్నా కదా నాకైతే ట్యూన్ లో సోల్ ఉందనిపించింది ఎక్కువ ఆలోచించి దయచేసి ఆ ని చెడగొట్టుకు ఓకే సీ యు విల్ సీ యు బాయ్ హాయ్ హాయ్ సార్ మోహన్ అప్పుడప్పుడు నా పాటలు కూడా ప్లే చేయవా అయ్యో తప్పకుండా సార్ ఇక్కడ కాదు రేపు మా ఇంటికి వచ్చేసి అక్కడ నేను ఆవిడ ఉంటాం ఓ ప్రైవేట్ కాన్సర్ట్ అనుకో అదిరిపోవాలి షూర్ సార్ ఇదిగో అడ్వాన్స్తో పాటు నా ఇంటి అడ్రస్ ఓకే ఓకే సార్ రేపు నీకు వన్ పిఎంకి ఓకేనా ఓకే సార్ ఓకే చె ఆ మాటల రివీల్ అవుతుంది చూడు ఈ సీన్ ఇప్పటిదాకా చూపించుంటా మోహన్ ఎంత నువ్వు యాక్ట్ చేసిన సినిమా అయినా అన్నిసార్లు చూస్తే నీకు కొట్టదా రేపు నేను బెంగళూరు వెళ్తాను దీనికే హర్ట్ అయ్యావా రేపు మన మ్యారేజ్ యానివర్సరీ పెట్టుకుని బెంగళూరుకి వెళ్ళటం ఏంటి ఏం చెయ్యమంటావు షెట్టి ఫోన్ చేశాడు రేపేదో అర్జెంట్గా ప్రాపర్టీ చూడాలంట మార్నింగ్ వెళ్ళి ఈవినింగ్ వచ్చేస్తలే రూమ్ కాబట్టి కాస్త ఉంటుంది నీకు లైట్ కావాలంటే స్విచ్ అక్కడ ఉంది వర్షం ఇప్పుడప్పుడే తగ్గేటట్లేదు టవల్ తీసుకురానా అలాగే ఒక టీషర్ట్ కూడా ఇస్తావా ఓ యా ష్యూర్

Wine bottle opener, okay, the Cheers. Cheers. Cheers to secrets. Cheers to go Hmm. Cheers to your music. Uh Cheers to our friendship. <laughs> <laughs> Are you okay? Yeah, yeah. I'm really sorry, I'm okay. sorry, sorry. Am cool. Hmm. My turn, no. Cheers to Ilaraja. You win. Yay. <laughs> ఐ మాస్క్ ఎవరిది నాదే నిద్ర పట్టకపోతే అప్పుడప్పుడు పెట్టుకుంటూ ఉంటాను ఏం చేస్తున్నావు వైన్ గ్లాస్ వెతుకుతున్నాను ఇవాళ నువ్వేదో ఒకటి పగలగొట్టిలో ఉన్నావు ఎక్కడ పెట్టాను కనిపించట్లేదే నీలా బతకడం చాలా కష్టం ఇదిగో నీ వైన్ గ్లాస్ ఐ మాస్ పెట్టుకున్నావా ఆర్ యూ సీరియస్ డిస్క్రైబ్ మీ